చేస్తున్నారు. మరి ఏదైతే పహల్గామ్ దాడిలో నలుగురు టెర్రరిస్టులు దాడి చేసి మన భారతదేశానికి సంబంధించినటువంటి పహల్గామ్లో హిందువుల్ని మన భారతదేశంలో వాళ్ళని వాళ్ళని చంపేయడం జరిగింది. ఇరవై ఎనిమిది మందిని భార్యలు కుటుంబ సభ్యులు ఎదురుగుండగా వాళ్ళు మర్డర్ చేశారు. అసలు ఆ నలుగురిని మీరు పట్టుకున్నారా లేదా? ఆ విషయం చెప్పట్లేదు మీరు. ఆ నలుగురు టెర్రరిస్టులు ఏమయ్యారు? వాళ్ళు మీరు పట్టుకున్నారా లేదా? అంటే వాళ్ళు భారతదేశంలోనే తిరుగుతున్నారా? ఏ విషయం మీరు అసలు ప్రజలకు చెప్పరు. అసలు ప్రజలకు భారతదేశంలో టెర్రరిస్టులు వచ్చి ఇక్కడ దాడులు చేస్తున్నారు, ఇటువంటి ఉగ్రదాడులు చేస్తున్నారంటే దానికి కారణం భారతదేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు, స్లీపింగ్ టెర్రరిస్టులు అనే వాళ్ళు కొంతమంది వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళు దాడి చేయడానికి వాళ్ళు అన్ని రకాలుగా మ్యాప్లు ఇచ్చి అన్ని రకాలుగానే సహకరిస్తున్నారు. ఆ స్లీపింగ్ ఉగ్రవాదుల్ని మీరు పట్టుకోరు. భారతదేశంలో ఈవేళ చాలామంది టెర్రరిస్టులు ఉన్నారు, అసలు భారతదేశంలోనే ఉన్నారు, మీరు పాకిస్తాన్ వెళ్ళక్కర్లేదు. ఒక పా టెర్రరిస్ట్ భారతదేశంలోకి ఎంటర్ అయ్యాడంటే ఆడికి సహకరించే వాళ్ళు బోలెడు మంది ఇక్కడ ఉన్నారు. ముందు ఆ టెర్రరిస్టులు పట్టుకోండి, వాళ్ళ మట్టు పెట్టండి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న టెర్రరిస్టు, ఎందుకంటే మనం చెప్పారు శత్రువుతో డైరెక్ట్గా పోరాడొచ్చు, కానీ మనకి మిత్రుల్లా నటించి ఉండే శత్రువుతో మనం పోరాడలేం. ఈవేళ భారతదేశంలో నుండి భారతదేశానికి ద్రోహం చేస్తున్నటువంటి ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, అక్కడి నుంచి వచ్చే టెర్రరిస్టులకి సాయం చేసే వాళ్ళందరూ కూడా మీరు ముందు మట్టు పెట్టండి. ముందు ఆ నలుగురు ఏమయ్యారో చెప్పండి బాబు. అసలు మన వాళ్ళు చంపేశారు ఇరవై ఏడు మందిని, ఆ నలుగురిని పట్టుకున్నారా లేదా, ఎక్కడ ఉన్నారా అనేది కూడా తెలియజేయాలి. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఇప్పటికైనా భారతదేశం ఏదో సత్తా అది ఇది అని చెప్పి మీరు రాత్రి చాలా ప్రసంగం చేశారు. అంటే మీ దగ్గర నాకు మీరు మీ స్పీచ్లో ఆ సత్తా కానీ ధైర్యం కానీ నాకు కనపడలేదు, పౌరుషం కనపడలేదు మీలో. ఎందుకంటే ఈవేళ కనుక మనం పాకిస్తాన్ టెర్రరిజాన్ని పూర్తిగా నాశనం చేస్తే ప్రపంచ దేశాలందరూ కూడా మనకు బ్రహ్మరథం పడతాయి. మీరు ఆ అవకాశాన్ని మరి బ్రహ్మరథం పడటానికి అన్ని దేశాలు సపోర్ట్ చేసినా మీరు ఏం చేయలేకపోవడం అన్నది మరి నిజంగా మరి నరేంద్ర మోడీ గారు అసమర్థతగా మేము భావించవలసి వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే మన సైనిక దళాలు ఉన్నాయో త్రివిధ దళాలు చాలా స్ఫూర్తిగా చాలా బాగా పోరాటం చేశారు, మామూలుగా అసామస్య కాదు. అందులో అమ్మాయిలు, అమ్మాయి పేరు కురేషి, అమ్మాయి నాయకత్వం వహించి తొమ్మిది తీవ్రవాద శిబిరాల్ని టార్గెట్ తప్పకుండా పౌరులకు ఏం కాకుండా కొట్టిందంటే చాలా గ్రేట్. ఒక ముస్లిం అమ్మాయి నాయకత్వం వహించి తొమ్మిది ఉగ్రవాద శిబిరాల్ని చాలా టార్గెట్గా చాలా ప్లాన్డ్గా కొట్టిందంటే హ్యాండ్సప్ టు మరి అమ్మాయి పేరు ఏంటి, సరే కురేషి, కురేషి అమ్మాయికి మరి జా తెలుస్తున్నాం. మరి ఇప్పటికైనా సరే మన భారతదేశం ఉండాలంటే జాగ్రత్తగా మీరు పాకిస్తాన్లో టెర్రరిజం అనేది లేకుండా చేయవలసిన అవసరం ఉంది. దా అలాగే కాశ్మీర్, మన కాశ్మీర్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఇప్పటికైనా సరే పూర్తిగా స్పందించి మీరు ఉత్సాహాన్ని తెచ్చుకోండి. వయసు అయిపోయింది, వయసుకి ఉత్సాహానికి సంబంధం లేదు. మీరు ఉత్సాహం తెచ్చుకుని మన సైనికాధికారుల్ని స్ఫూర్తిగా తీసుకుని మీరు పాకిస్తాన్లో టెర్రరిజం అణిసివేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి సార్? అంటే congress
చెప్పానండి, అన్ని డిమాండ్లు చెప్తాను.
మళ్ళీ చెప్పండి.
రాజుగారు వచ్చారు మొదలెట్టాడు.
అంటే మెయిన్ మెయిన్ డిమాండ్
మన డిమాండ్స్ ఏంటంటే అండి, ఆల్రెడీ ఇద్దరు యుద్ధ విరమణ జరిగింది. ఏదో రేపు ఎల్లుండి ఎప్పుడో ఒప్పందం చేసుకుంటారు. ఆ ఒప్పందంలో సింధు నది ఏదైతే ఒప్పందం ఉందో అది రద్దు చేసుకున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు. ఆ సింధు నది ఒప్పందం రద్దుని కంటిన్యూ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న టెర్రరిజం పూర్తిగా అణిచివేస్తాం, పాకిస్తాన్లో టెర్రరిజం లేకుండా చేస్తారన్నాడు. అలాగే టెర్రరిజం పాకిస్తాన్లో లేకుండా చేయాలి. అది మూడోది ఏంటంటే ఏదైతే ఇండియా నుంచి ఆక్రమించిన కాశ్మీర్ ఉందో ఆ కాశ్మీర్ని తిరిగి మనం తీసుకోవాలి. ఈ మూడు డిమాండ్లతోటి అవసరమైతే అగ్రిమెంట్ చేసుకోవాలి, లేకపోతే అగ్రిమెంట్ కాదంటే పోరాటం కొనసాగించి పాకిస్తాన్లో టెర్రరిజం చేయకుండా ఉండాలి. అలాగే పాకిస్తాన్ వాళ్ళు అణువాయుధాలు అణువాయుధాలు ఉన్నాయంటారు. వాడి దగ్గర ఏ బుచ్చి ఆయుధాలు లేవు, అంత బూచి ఏం లేదు. ఎందుకంటే మన బ్రహ్మాస్ వెళ్ళి ఆల్రెడీ వాళ్ళ రాడార్ వ్యవస్థలు అంతా కూడా ధ్వంసం చేస్తుంది. ఇంకా వాళ్ళ అణువాస్త్రాలు నిజంగా ఉన్నా ప్రయోగించే ఉపయోగం లేదు. ఇప్పుడు పనికిరాని కొజ్జా టైప్ అంటారు కదా, ఆ టైపులో వస్తారు, వాళ్ళు ప్రయోగించలేరు, పని జరగదు. అందు గురించి మనం ఏ భయపడక్కర్లేదు. దర్జాగా మన పాకిస్తాన్ మీద ఏ రకమైన దాడిని చేయొచ్చు.
టర్కీ మీద ఏదో అన్నారు.
మన వాళ్ళు టర్కీ, మనకి వ్యతిరేకమైన దేశాలు రెండు అండి ప్రపంచంలో, ఒకటి చైనా, రెండు టర్కీ. చైనా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించినటువంటి రాడర్లు కానీ లేకపోతే మిసైల్స్ కానీ పాకిస్తాన్కి ఇచ్చి మన మీద దాడి చేయించారు. అలాగే టర్కీ వాళ్ళు కూడా రాడర్లు వచ్చి దాడి చేయించారు. చైనా ఈవేళ వాళ్ళ వస్తువులు మన దగ్గర అమ్ముకుని బతుకుతున్నారు వాళ్ళు. ఈవేళ మనకి కాశీ మర్చిపోతున్నారు, అదే మద్రాసు దగ్గర మందుగుడి సామాన్లు మన వాళ్ళు తయారు చేసి శివకాశి. ఈవేళ అందరూ కూడా చైనా మందుగుడి సామాన్లు కొంటున్నారు, ఇండియా మందుగుడి సామాన్లు కొనట్లేదు. ఫర్నిచర్ కావాలంటే చైనా వెళ్ళిపోయి ఆర్డర్ ఇస్తున్నారు. స్కూల్స్కి, కాలేజెస్కి, హోటల్స్కి ఫర్నిచర్ అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. మొత్తం టోటల్గా చైనాకి సంబంధించిన వస్తువులన్నీ కూడా బ్యాన్ చేయాలి. చైనా వస్తువు ఇండియాలో ఎవడ వాడకూడదు, అలా వాడిన వాడిని ప్రతి వాడిని శిక్షించాలి. రెండు, టూరిజం, టర్కీలో టూరిజం మన వాళ్ళు మాట్లాడితే థైలాండ్ వెళ్ళిపోతారు, లేకపోతే టర్కీ వెళ్ళిపోతారు. ఆ టర్కీ వెళ్ళిపోయి అక్కడ అమ్మాయిలు బ్యాడ్ డాన్స్ చేస్తారండి. అది చూసి వీళ్ళు సొల్లు ఖర్చుకు డబ్బులు అక్కడ తగలెట్టేస్తారు. అది బ్యాన్ చేశారు అనుకోండి, వాళ్ళకి ఇన్కమ్ పోద్ది. మన వాళ్ళు ఇక్కడే వేసుకుంటారు ఆ డ్యాన్స్లు. కాబట్టి అది బ్యాన్ చేయాలి. టర్కీ టూరిజం, మారిషస్లో టూరిజం బ్యాన్ చేస్తే మారిషస్ ప్రధానమంత్రి వచ్చి కాళ్ళు పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ. అలాగే టర్కీ వాళ్ళు కూడా వచ్చి కాళ్ళు పెట్టుకుంటారు.
ఇప్పుడు మోడీ
అలాగే అలాగే ఇంకోటి ఏంటంటే అండి, ఈవేళ మన భారతదేశంలో ఈ వెబ్సైట్లు ఏంటి మన వస్తున్నాయి కదండి, ఏంటి మన అదే సైబర్ దాడులు. సైబర్ దాడులకి ముఖ్యమైన కారణం ఎవరంటే చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఆ దేశాల నుంచి వచ్చే వెబ్సైట్లన్నీ కూడా కంప్లీట్గా బ్యాన్ చేయాలండి. చైనా వెబ్సైట్ కానీ, పాకిస్తాన్ వెబ్సైట్ కానీ, బంగ్లాదేశ్ వెబ్సైట్ కానీ, ఇండియాలో ఏ వెబ్సైట్ ఆపరేషన్ అవ్వకుండా కంప్లీట్గా బ్యాన్ చేసేయాలి. అది
అంటే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిన దాంట్లో నిజాలు ఉన్నాయంటారా?
ఏది దేంట్లోనే
ప్రధానమంత్రి నిన్న ఇచ్చిన ప్రకటనలో ఎంతవరకు నిజాలు ఉన్నాయి?
అంటే నరేంద్ర మోడీ గారి స్పీచ్ నేను విన్నానండి. ఆ స్పీచ్లో ఆ ఉద్రేకం, ఆ వేషం కనపట్లేదు. అదే జాగారిపోయాడు మనిషి. ఆ లేదు, ఆ టింజ్ లేదు మనిషిలో, పోరాట టింజ్ లేదు. యుద్ధం చేయాలంటే, పోరాటం చేయాలంటే ఆ టింజ్ ఉండాలి, ఆ ఊపు, ఆ పౌరుషం ఏదో ఉండాలి.
అంటే అమెరికాకి లొంగిపోయారంటారు వీళ్ళు?
అమెరికాకి లొంగిపోయాడు, పాలకు లొంగిపోయాడు, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు రాకముందు అదే ప్రశ్న వేశాను, అసలు పాలగా ఆపించాడా ఈ యుద్ధాన్ని అమెరికా ట్రంప్ ఆపించాడా అర్థం కావట్లేదు. అది నరేంద్ర మోడీ చెప్పాలి. పాలు చెప్తే ఆపాడా, ట్రంప్ చెప్తే ఆపాడా, ఎవరు చెప్తే ఆపాడా అన్నది ఆయనే చెప్పాలి, మనం చెప్పలేం కదా.
అంటే ఇక్కడ ఇరు దేశాలు ప్రకటించకుండా ముందే ట్రంప్ ట్వీట్ చేశాడు రెండు గంటల ముందే, మేము ఆ యుద్ధాన్ని ఆపేసామని.
అవునండి, పాలకి ఏడు గంటలు రెండు గంటల ముందు చెప్పాడు, మీరు చూడలేదు. ఇప్పుడు కే పాలదే ఈ ట్రంప్ కంటే రెండు గంటల ముందు నేను యుద్ధం ఆపేసి నీకు ఆగిపోతే చూడండి అన్నాడు. మీరు చూడండి, ఈ యూట్యూబ్లో కనపడుతుంది. అసలు పాలు ఆపాడా లేకపోతే ట్రంప్ ఆపాడా అర్థం కావట్లేదు.
అంతే కదా.
ఏమన్నా డౌట్ ఉంటే అడగండి, నాకు వెళ్ళిపోతాం మేము సార్.
అంటే ఇప్పుడు రేపటి నుంచి మీ యాక్టివిటీ స్టార్ట్ అవుతే మొన్నటిదాకా ఆంక్షలు పెట్టి
ఏమంటే పాకిస్తాన్ వాడు కుక్కదోగ వంకర రాత్రి మళ్ళీ కాశ్మీర్లో ఎక్కడ బాంబులు వేసేస్తాడు.
అంటే చైనా ఐటమ్లు రద్దు చేయాలంటే ఆ మైకులు ఫోన్లు అన్ని చైనాయే.
రద్దు చేయాలి. వాడి వాడిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి.
మీ వార్త బయటకు వెళ్తాం అప్పుడు చైనా లేకపోతే.
వాడిన వాళ్ళు మీరే,
ఏమంటే నేను ఒక విషయం చెప్పిన గణేష్, అదే గణేష్ ఇప్పుడు ఈ వచ్చింది వీళ్ళు అవి లేకపోతే మన వాళ్ళే తయారు చేస్తారు, లేకపోతే అమెరికా నుంచి తెచ్చుకుంటారు.
వాడింది ఈయనే.
వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి అమెరికా ఫోన్ చేసేవారు పంపించారు బాబు అంటే పంపించేస్తారు.
ఇప్పుడు మనం తయారు చేసి బాబాయ్ చేసేయండి.
అవును, అదే ఇప్పుడు ఈవేళ ప్రయోగించినటువంటి మిసైల్స్ అన్నీ కూడా భారతదేశంలో తయారైనవి ప్రయోగింస్తేనే సక్సెస్ అయ్యాం మనం. బ్రహ్మాస్త్రం అవన్నీ కూడా మన వాళ్ళే తయారు చేశారు ఇండియాలో. ఎందుకంటే ఇప్పుడు అక్కడి నుంచి సాఫ్ట్వేర్ చేత్రం తెచ్చుకుంటాం, ఓ రూపాయి ఎక్కువైనా మనం తయారు చేస్తే ఏమంటారు?
అబ్దుల్ కలాం గారి కళ ఫలించింది.
మిసైల్.
ఉమ్.